కూడు, గూడు, గుడ్డ ఈ మూడు మానవుని కనీస అవసరాలు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. అంటే ఒక సామాన్య మానవునికి ఇల్లు కట్టుకోవడం అనేది, సొంత ఇల్లు కట్టుకోవడం అనేది ఎంత కష్టమో దీన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఈ సత్యాన్ని, ఈ వాస్తవాన్ని గుర్తించి భారత మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే, అంటే యాభై సంవత్సరాల క్రితమే ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం కింద పేదలందరికీ ఇల్లు అనే సూత్రాన్ని ప్రవేశపెట్టి ఈ ఇల్లు కట్టించడం ప్రారంభించింది. దాని తర్వాత వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పేర్లతో ఈ పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరవై లక్షల ఇల్లు పేదలకు నిర్మించి ఇవ్వడం జరిగింది. అది కూడా మూడు సెంట్ల నుండి ఐదు సెంట్ల వరకు ఆ యొక్క యూనిట్ విస్తీర్ణం ఇచ్చి కట్టించడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం, వైకాపా ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. ప్రత్యేకించి జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్ పేరుతో శాశ్వత గృహ హక్కు పథకం అని పేరు పెట్టి అంతకుముందు కట్టిన ఇళ్ళ ఇళ్ళ నుండి పేదల నుండి ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ నుండి తీసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలలో ఇరవై ఐదు లక్షలు ఇల్లు నిర్మిస్తా అని చెప్పేసి మేనిఫెస్టోలో పేర్కొని ఆఖరికి లక్ష ఇల్లు కూడా నిర్మించలేదు. ప్రస్తుతం మనం పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి జగనన్న ఇళ్ల కాలనీ వద్ద ఉన్నాం. ఇక్కడ ఆరు వందల ఇరవై ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇందులో ఒకటి బై మూడో భాగం కూడా పూర్తి కాలేదు. ఇప్పటికీ కేవలము మూడు ఇళ్లల్లో మాత్రమే సంసారం చేస్తున్నారు, మిగతా వాళ్ళంగా చేరలేదు. కొన్ని స్టార్ట్ కాలేదు, కొన్ని బేస్మెంట్ లెవెల్లో, కొన్ని లింటిల్ లెవెల్లో, కొన్ని రూఫ్ లెవెల్లో, కొన్ని రూఫ్ కాస్ట్ లెవెల్లో ఉండిపోయినాయి. కంప్లీట్ అయిపోయి అన్ని విధాలుగా చేరిన కుటుంబాలు మూడే కుటుంబాలు. ఇది పరిస్థితి. ఈ లోపల గవర్నమెంట్ మారింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజుకు కరెక్ట్గా మూడు నెలలు అయింది. మొత్తం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తయారైపోయింది. ఇంతవరకు హౌసింగ్ గురించి ఒక విధానపరం నిర్ణయమే తీసుకోలేదు. దానికి తోడు ఇసుక కొరత. ముందుగా ఇచ్చేదే యూనిట్ కాస్ట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు, అది ఏ మూలకు చాలదు.
దానికి చాలామంది వచ్చేసి రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి అప్పు తెచ్చుకొని వాళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే లక్ష ఎనభై వేలకు ఇంకా మూడు లక్షలు నాలుగు లక్షలు వేసుకొని ఆ అప్పుకు వడ్డీ చెల్లించలేక అవస్థపడుతున్నారు. ఏదో సామెత ఉంది, లాలం దొరికిందని నాడా దొరికిందని గుర్రాన్ని కొని గుగ్గులు పెట్టలేసి వచ్చినట్టు ఏదో గవర్నమెంట్ ఇస్తుందని చెప్పేసి శాంక్షన్ చేయించుకొని అది మధ్యలో ఆగిపోతేనే అర్ధాంతరంగా ఆగిపోతే భయంతో వడ్డీకి తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని కట్టలేసి వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం తక్షణం హౌసింగ్ విధానం మీద ఒక నిర్ణయం తీసుకొని ఆల్రెడీ వివిధ నిర్మాణ దశల్లో ఉన్నటువంటి ఇల్లు ఇది ఏదో జగన్ ప్రభుత్వంలో మంజూరైనాయి మేమెందుకు ఇవ్వాలా అని అనుకోకుండా వాటిని అన్ని విధాలుగా పూర్తి చేయాలని, అదేవిధంగా ఇంకా ఇల్లు మంజూరు కాక అనేక మంది అర్హులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇల్లు మంజూరు చేసి నిర్మించి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.